O G cinema release అయిన తర్వాత చాలా కాంట్రవర్సీని క్రియేట్ చేస్తుంది. అంటే ముఖ్యంగా ఓజీకి సంబంధించిన టికెట్స్ రేట్స్ చాలా హైలో ఉండడం వల్ల వైసీపీ నాయకులు కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కూడా కొంతమంది దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అండ్ ఒక అడ్వకేట్ కూడా హైకోర్టులో ఒక పిల్ వేయడం జరిగింది. సో రీసెంట్గా రోజా మాట్లాడిన దానికి కిరాక్ ఆర్పి ఆయన స్పందిస్తూ ఆమె గురించి చాలా విషయాలన్నీ కూడా మాట్లాడారు. అసలు ఏంటంటే ఈ ప్రాబ్లమ్ అసలు ఎట్లా చూడాలంటారు, మీరు ఏం చెప్తారు?
నువ్వు చెప్పిన పేరు ఏదైతే ఉందో లాస్ట్కి అదొక అడ్రస్లెస్ పేరు. దానికి నువ్వు ఏమన్నా అడ్రస్ ఇచ్చుకుంటావో కానీ ఎవరికీ అవసరం లేని క్యారెక్టర్ అది.
కిరాక్ ఆర్పి.
చెప్పాలి అంటే జనాలకు సంబంధం లేని క్యారెక్టర్, సమాజాన్ని మోసం చేసే క్యారెక్టర్, వాళ్ళ వాళ్ళ జీవితాల కోసం ఎవడేమైపోయినా సంబంధం లేనటువంటి క్యారెక్టర్స్ అవి. Number one. Number two, first O G cinema ticket rate గురించి మాట్లాడుకుందాం. అది ఎవరన్నా ఏమైనా సరే. తర్వాత రోజా గారు చెప్పింది కూడా చెప్తా. ఓజీ అనే కాదు, ఏ సినిమా టికెట్ రేట్ అయినా పెంచుకునే హక్కు, తగ్గించుకునే హక్కు ఆ నిర్మాతలకు ఉంది. అదేం గవర్నమెంట్ ప్రోడక్ట్ కాదు, ప్రజల వద్దకు సినిమా లాగా, ప్రజల వద్దకు పాలన లాగా, జనం కోసం ఏదో చేసేలాంటి సినిమాలు కాదు. It's not a charity, it's not a donation, nothing. ఓకేనా? అలాంటి సినిమాలు కూడా వస్తాయి. అప్పుడు కావాలంటే స్కూల్ పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి ఎడ్యుకేషన్ పర్పస్ చూపించేవి కూడా ఉంటాయి. ఇది కమర్షియల్ ప్రోడక్ట్. ఓకేనా? నన్ను ఇంకొకటి సినిమాకున్న ప్రాబ్లం కూడా చెప్తాను నీకు. ఇప్పుడు వంద రూపాయలు పెట్టి సినిమాకి వెళ్ళావు నువ్వు, ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమా వచ్చింది, దాని కోట్లు పది కోట్లు అనుకో, ఓకే ఫైన్. నీకు విజువల్ వండర్ ఇచ్చాను నేను అవతార్, దాని బడ్జెట్ పదిహేను వందల కోట్లు. అప్పుడు నేను టికెట్ రేట్ పదిహేను వందలు పెట్టడంలో తప్పే ఉంది. అండ్ దీనికి మళ్ళీ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. కూకట్పల్లి సనత్ నగర్ దగ్గర ఎగ్జిబిషన్లు ఉంటాయి కదా, round giant wheel, cross wheel, Columbus ఇవి ఉంటాయిగా, ఎక్కుతాము. అవి కొన్ని ఉంటే వంద రూపాయలు ఎంట్రీ టికెట్ ఉంటుంది. అప్పుడప్పుడు థీమ్ పెడతాడు, ఏది షిప్ థీమ్, వాటర్ థీమ్, లోపల ఫిషెస్, అండర్ టన్నెల్ థీమ్ అని రెండు వందలు తీసుకుంటాడు. నువ్వు వండర్లాకి వెళ్తే రెండు వేలు తీసుకుంటాడు. ఎందుకు? అక్కడ ఇంకెక్కువ ఉంటాయి కాబట్టి. ఆ గ్రాండ్ ఇయర్కి తగ్గట్టు వాడు అంత రేటు పెట్టుకున్నాడు, ఈ గ్రాండ్ ఇయర్ తగ్గట్టు వీడు ఇంత రేటు పెట్టుకున్నాడు. సినిమా తెర మీద కూడా నువ్వేమో విజువల్ వండర్ చూపిస్తే తప్ప నేను రానంటావు థియేటర్కి. నీకు విజువల్ వండర్ చూపించాలంటే వాడికి మూడు వందల కోట్లు అవుతుంది. ఆ మూడు వందల కోట్లు వెనక్కి తెచ్చుకోవాలంటే వెయ్యి రూపాయలు కూడా పెట్టుకుంటాడు టికెట్. నీకేంటి ప్రాబ్లం ఏంటి అంటే, నువ్వు పది రూపాయలు ఇచ్చినా నీకు విజువల్ వండరే కావాలి, నీకు వెయ్యి రూపాయలు ఇచ్చినా నీకు విజువల్ వండరే కావాలి, నీకు ఐదు వందలు ఇచ్చినా అదే విజువల్ వండర్ కావాలంటే ఎట్లా కుదురుతుంది? అక్కడ నిన్ను రంజింపజేయలాగా ఎంత గ్రాండ్గా తీయాలంటే వాడికి అంత ఖర్చు అవుతుంది. ఆ ఖర్చును రాబట్టుకోవడానికి ఆయన రేట్ ఎక్కువ పెట్టుకుంటాడు, తప్పే లేదు దాంట్లో. నెక్స్ట్, సినిమాకున్న ఎంటర్టైనింగ్ విభాగాలన్నింటిలో సినిమాకున్న నష్టం చెప్తా. Zoo entertainment, circus entertainment, amusement park entertainment, cinema entertainment కదా. జూకి వెళ్ళొచ్చావు నువ్వు, తెలుసా అక్కడ అంత పెద్ద పులి ఉంది, తెలుసా ఏనుగుకి ఏనుగు మొత్తం నల్లగా ఉంది, చెవులు మాత్రం తెల్లగా ఉన్నాయి, తెలుసా తెల్లచారల పులి ఉంది, అప్పుడే చిన్న బేబీ పుట్టింది, అది మాట్లాడుతుంది, ఎలుగుబంటి నేను చూసి నవ్వింది హీ అని, చింపాంజీ తెలుసా ఎంత ఫ్రెండ్లీయో, నాకు వచ్చి నాకు చాక్లెట్ ఇచ్చింది అని చెప్పావు. నువ్వు చెప్పిన పదాలకి వంద మందికి చెప్పావు అనుకో, ఆ వంద మంది వస్తారు నువ్వు చెప్పింది చూడ్డానికి. మరి అక్కడ అంత ఉందని చెప్పావు నువ్వు. నెక్స్ట్ సనత్ నగర్ అమ్యూజ్మెంట్ పార్క్కి వెళ్ళావు. అబ్బా జైంట్ వీల్ భలే ఉందిరా, నేను పైకి ఎక్కి తింటాడు, మెట్రో స్టేషన్ మెట్రో ఇట్లా పోతా ఉంటుంది, మళ్ళీ మనం కిందికి వస్తాం, మళ్ళీ మెట్రో పోతాం, భలే థ్రిల్లింగ్ ఉంది అని చెప్పావు. నెక్స్ట్ అక్కడ పక్కన మ్యాజిక్ షో నడుస్తుంది, ఈ పక్క ఇది ఉంది, ఆ పక్క అది ఉంది, అసలు అక్కడ ఇంత పెద్ద పాపడు ఇస్తాడు, అది తినాలా, జన్మ ధన్యం అయిపోయింది. మిర్చి బజ్జీలు కూడా ఎక్కడి నుంచి వచ్చాయంటే చాలా బాగున్నాయి, అంత బాగుందని చెప్పావు. నువ్వు చెప్పడం వల్ల వంద మంది వస్తారుగా, ఖచ్చితంగా వస్తారు. నెక్స్ట్ సర్కస్ అయినా అంతే, ఒక తీసాడు రా మనిషిని హాఫ్ కోసాడు, మళ్ళీ అతకబెట్టాడు, అసలు మాకు అర్థం కాలేదు అని. మళ్ళీ నువ్వు చెప్పిన దానికి పది మంది వస్తారు. ఇప్పుడు సినిమా దగ్గరకు వద్దాం. అరే అరే ఎంత అద్భుతం అంటే ఫస్ట్ హాఫ్లో హీరో వస్తాడు రా, తర్వాత హీరోయిన్ వస్తుంది, ఇంటర్వెల్ బ్యాంగ్లో ఇట్లా అయిపోతుంది, తర్వాత ఇంటర్వెల్ స్టార్ట్ అయిన వెంటనే ఇట్ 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 ఉంటుంది, ప్రీ క్లైమాక్స్కి వచ్చేసరికి ఇట్లా ఉంటుంది, క్లైమాక్స్ ఇట్లా ఉంటుంది, అయిపోయింది. వంద మందికి చెప్తే ఒక్కడన్నా వస్తాడా? రాడు. నువ్వు చెప్పేశావు కదా నాకు సినిమా, ఆ థ్రిల్ పోయిందా? Nobody will come. సినిమాకు ఎంటర్టైన్మెంట్కు ఉన్న ప్రాబ్లం ఇది ఒక్కటే. చివరికి నువ్వు గుళ్ళు గోపురాలకు వెళ్ళినా, టూరిజం ప్లేసెస్కి వెళ్ళినా, మున్నార్కి వెళ్ళాను రా వాటర్ ఫాల్స్ భలే ఉన్నాయంటే పది మంది వస్తారు, గోవాకి వెళ్ళాం రా బీచ్ భలే ఉందంటే పది మంది వస్తారు. అక్కడ ఉన్నవన్నీ నువ్వు ఎంత చెబితే అంత సంతోషం వాడికి.
అవును.
సినిమా నువ్వు నువ్వు ఎంత చెబితే అంత నష్టం వాడికి. రావాలనుకున్నాడు రాడు. అంతెందుకు మనం రివ్యూ చెప్పేటప్పుడు సగం రెండు పాయింట్లు రిలీజ్ చేస్తేనే ఎవడు రాడు, అబ్బా తెలిసిపోయింది ట్విస్ట్ అని. సరే ఫర్ ఎగ్జాంపుల్ హిట్ సినిమాకి వెళ్దాం, కోడిబుర్ర ఎవడో కాదురా మన ఈ కలర్ ఫోటో హీరోనే అని చెప్పావనుకో, ఎవడొస్తాడు? క్లైమాక్స్లో నాని వస్తాడు రా హిట్ త్రీ అంటావు, ఎవడొస్తాడు సినిమా చూడ్డానికి చెప్పు హిట్ టూ. అవే కదా మెయిన్ సస్పెన్స్ వాటికి. సో సినిమాకే డ్యామేజ్ త్వరగా అవుతుంది, ఎంత చెప్పుకుంటే అంత డ్యామేజ్. మిగతా ఎంటర్టైన్మెంట్ ప్రో వాటి ఏమైనా సరే, పార్క్ అయినా సరే, నువ్వు ఎంత చెబితే అంత మైలేజ్. సినిమాకి నువ్వు ఎంత చెబితే అంత డ్యామేజ్. నెక్స్ట్ నీ షెల్ లైఫ్ త్రీ డేసే, ఫ్రైడే సాటర్డే సండే పోయిందా, మండే రోజు నువ్వు ఎవడో తెలియదు, నేను ఎవడో తెలియదు. మూడు రోజుల్లోనే నువ్వు సంపాదించుకోవాలి ఇంత డ్యామేజ్ ఉన్నా. ఈ మూడు రోజుల్లో మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు నువ్వు వండర్లాకి వెళ్ళావు, సేమ్ వండర్లా లాంటి వండర్లా ఇంకో దగ్గర ఉండదు, సేమ్ ఆ ఎగ్జిబిషన్ లాంటి ఎగ్జిబిషన్ ఇంకో దగ్గర ఉండదు, సేమ్ నెహ్రూ జూ లాంటి జూ ఇంకో ఇక్కడ ఉండదు నీకు అందుబాటులో దగ్గరలో. కానీ సినిమా నువ్వు ఇంటికి వచ్చేసరికి నీ ఫోన్లో ఉంటుంది.
అదే రోజు ఉంటుంది. చూడు, ఒక సినిమాకి ఎన్ని నష్టాలు. మరి అలాంటప్పుడు అంత తక్కువ పీరియడ్లో ఇన్ని నష్టాలు జరుగుతున్నా కూడా ఆ ప్రోడక్ట్ని వీలైనంత తొందరగా గబగబ గబగబ అమ్మేసుకోవాలి. అప్పుడు ఆ ప్రొడ్యూసర్ రేట్ ఎక్కువ పెట్టుకుంటే నీకెందుకు, తక్కువ పెట్టుకుంటే నీకెందుకు? సో ఎంత పెట్టుకున్నా అది వాళ్ళ పర్సనల్, దాన్ని ఎప్పుడు విమర్శించొద్దు. నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు రోజా గారు మాట్లాడింది. రోజా గారు మాట్లాడింది ఏంటంటే ఆవిడ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి, ఈయన అధికార పక్షంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళని టార్గెట్ చేయడానికి ఏ అంశం దొరికినా వాళ్ళు హ్యాపీగా మాట్లాడతారు. ఆవిడ అనడంలో కూడా తప్పులేదు. ఇప్పుడు ఆ పొజిషన్లో Roja pan India cinema release అయింది ఫర్ ఎగ్జాంపుల్, రోజాదే రోజా పాన్ ఇండియా సినిమా ఐదు వందల కోట్లు పెట్టారు. ఆవిడ టికెట్ రెండు వేలు రెండు వేలకు అమ్ముకుంటుంది, ప్రభుత్వం వైసీపీ ఉందనుకో, అప్పుడు వీళ్ళు కూడా అంటారు కదా. అంతే, అది విమర్శ ప్రతి విమర్శ, రాజకీయ విమర్శ అది. అలా అనకపోతే తప్పు. రోజా రోజా అనడంలో తప్పు లేదు, అనకపోతే తప్పు. She did her duty. ప్రతిపక్షంలో ఉండి ఈ మాత్రం కూడా క్వశ్చన్ చేయలేదని వాళ్ళ వాళ్ళు అంటారుగా. పైగా నువ్వు సినిమా దాని ఉండి మా పార్టీలో ఉండి మీ సినిమా వల్లన ఒక మాట మాట్లాడలేదంటే ఎలా ఉంటుంది? అందుకు ఆవిడ అనాలి ఖచ్చితంగా. కాబట్టి తన డ్యూటీ తను చేసింది.